ఈ నెల 8వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం. న్యూజెర్సీ, అమెరికా. ఈ నెల 8వ తేదీన ఏర్పడిపోయే సంపూర్ణ సూర్యగ్రహణం ఖగోళంలో అద్భుత ఘటన అని జన విజ్ఞాన వేదిక నాయకులు గాదిరాజు రంగరాజు తెలిపారు. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని నాసా శాస్త్రవేత్తలు తెలిపినట్టు ఆయన తెలిపారు. న్యూయార్క్ స్టేట్లో పలుచోట్ల ఎప్పటికప్పుడు డిజిటల్ బోర్డుల ద్వారా గ్రహణం సమాచారం తెలియజేస్తున్నట్టు ఆయన వివరించారు. అమెరికాలో Texas, Oklahoma, Arkansas, Missouri, Illinois, Kentucky, Indiana, Pennsylvania, Vermont, New Hampshire, మైనేలలో కనిపిస్తుంది. న్యూయార్క్లో 89%, అలబనీలో 96%, నయాగరాలో కూడా కనిపిస్తుంది. 54 సంవత్సరాల తర్వాత మరలా ఇప్పుడు కనిపిస్తుంది. న్యూయార్క్లో 1925లో కనపడింది. మరలా చూడాలంటే 2079 21:44లో ఇలాంటిది కనిపిస్తుందని చెబుతున్నారు. భారతదేశంలో రాత్రి 9 గంటల 12 నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి 1 గంట 25 నిమిషాల వరకు ముగుస్తుంది. ఇది 1970లో ఏర్పడింది. ఇది మధ్య అమెరికా, దక్షిణ అమెరికా, ఐర్లాండ్, ఇంగ్లాండ్లతో పాటు తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువంలో కూడా కనిపించే అవకాశం ఉందని చెప్తున్నారు. కొసమెరుపు ఏమిటంటే భారతదేశంలో మాత్రం కనిపించదు. అయితే total solar eclipse, one eclipse app, NASA app, time and date యాప్ల ద్వారా ఇంటి దగ్గర నుంచి మనం లైవ్లో గ్రహణం వీక్షించవచ్చునని రంగరాజు వివరించారు. Thank you.